నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక విషయాల్లో అనుకూలతలుంటుంటాయి. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. షేర్లు, ఇతరమైనటువంటి వ్యాపార లావాదేవీలు నిర్వహించటంలో అనుభవంతో వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అమరేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వార్లకు నూతనమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో కష్టపడి పనిచేసి ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలను కూడా పొందుతూ ఉంటారు. మీరు చేపట్టేటటువంటి ఫలితాలు సంతోషకరాన్ని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటారు. లక్ష్య సాధన కోసం తీవ్రంగా కష్టపడేందుకు ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గోవిందరాజస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు ప్రయాణాలు, ఖర్చులను జాగ్రత్తగా మీరు రూపొందించుకుంటూ ఉండాలి. ఇతరమైనటువంటి దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటప్పుడు అన్ని రకాల సౌకర్యాల గురించి చర్చించటం, జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. విమర్శలు కూడా చోటు చేసుకుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వివిధ రూపాల్లో విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్వామినాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుంటూ ఉంటారు. అలాగే రాజకీయపరమైనటువంటి పోటీతత్వంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ప్రణాళికలతో కూడినటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. రక్షణ రంగంలో, న్యాయ సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ప్రభుత్వ పెద్దల నుండి ఆశించినటువంటి సహకారాన్ని సరి అయినటువంటి సమయంలో పొందలేకపోతారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించటం, కర్పూర నీరాజనం సమర్పణ చేయటం మంచిది. తులారాశి వాళ్లకు ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పెట్టుబడుల గురించి జాగ్రత్తగా ప్రణాళికలను రూపొందించుకోవాలి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, తామర పుష్పాలు సమర్పణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి రాగలుగుతూ ఉంటాయి. న్యాయ సంబంధమైనటువంటి అంశాల్లో పెద్దవారి యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మూకాంబిక అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మూకాంబికా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు పలు రకాల ఇంటర్వ్యూల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణ చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. మీలో ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి పలు రకాల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చందనముతో పూజించటం, అలాగే వివిధ రూపాల్లో అర్చన నిర్వహించటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్త పడండి. బద్ధకాన్ని తొలగించుకోవాలి. ఆర్థిక విషయాల్లో ముందు చూపుతో వ్యవహరించటం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాల గురించి శ్రద్ధ చూపించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు అందుతుంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. పలు రకాల చర్చలు, సమావేశాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విశాలాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశాలాక్షి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.